Nineteen forty five June five అమెరికాలో అప్పుడప్పుడే సెకండ్ వరల్డ్ వార్ ముగుసుకుంటూ వచ్చింది. ఇక అక్కడ ప్రజలు కూడా ఊపిరి పీల్చుకుంటూ ఉండగా మళ్ళీ ఒక కొత్త మర్డర్ కేసు వెలుగులోకి వచ్చింది. దీంతో చికాగో పీపుల్లో మళ్ళీ టెన్షన్ మొదలైంది. William George Heirens nineteen twenty eight November ఫిఫ్టీన్న Illinois స్టేట్లో ఎవెన్స్టన్ సిటీలో ఈ హైరెన్స్ జన్మించాడు. బేసికలీ వీళ్ళ కుటుంబం ఆర్థికంగా చాలా బలహీనంగా ఉండేది. అండ్ దీంట్లో మళ్ళీ పేరెంట్స్ కూడా డైలీ గొడవ పడుతూ ఉండేవారు. అయితే డైలీ ఇంట్లో జరిగే గొడవలు హైరెన్స్ మనస్తత్వంపై ప్రభావం చూపించాయి. హైరెన్స్ తన పదమూడేళ్ల వయసులో ఫస్ట్ దొంగతనం చేశాడు అండ్ స్టార్ట్ చేసుకుంటూ వచ్చాడు కూడా. అండ్ కొన్నేళ్ల తర్వాత మానేశాడు. తర్వాత తను స్కూలింగ్ కంప్లీట్ చేసుకుని సిక్స్టీన్ ఇయర్స్కి యూనివర్సిటీ ఆఫ్ చికాగోలో జాయిన్ అయ్యాడు. బట్ ఆ యూనివర్సిటీలో అయ్యే ఖర్చులు తట్టుకోలేక హైరెన్స్ మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశాడు. కానీ ఈసారి హైరెన్స్ ఆ దొంగతనంలో ఏదో వింతగా ఉందని అనుకున్నాడు. ఇకప్పుడే ఈ లిప్స్టిక్ అనే కాన్సెప్ట్తో మొత్తం చికాగో పీపుల్ అటెన్షన్ తన వైపు తిప్పుకున్నాడు. Nineteen forty five June five ఎప్పటిలాగే విలియమ్స్ దొంగతనం చేశాడు. కానీ ఆ దొంగతనంతో పాటు ఈసారి ఒక హత్య కూడా చేశాడు. నార్త్ సైడ్ ఆఫ్ సిటీలో ఒక ఇంట్లో ఫోల్ స్మెల్ వచ్చింది. ఇక చుట్టుపక్కల వాళ్ళు అనుమానం పడి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. అయితే ఆ ఇంట్లో forty three years old Josephine Rosen అనే ఒక ఆమె చనిపోయింది. అది కూడా నార్మల్గా కాదు, తన థ్రోట్ పై ఫోర్ టైమ్స్ ఒక గట్టి వస్తువుతో కొట్టి మళ్ళీ వూండ్స్ని టేప్తో చుట్టేసి తన హెడ్ని కూడా తన వేసుకున్న స్కర్ట్తో చుట్టేసి ఉంది. బట్ పోలీసులు ఎంత ట్రై చేసినా ఏ ఫింగర్ ప్రింట్స్ కానీ ఏ ఆధారాలు కానీ దొరకలేదు. తర్వాత విలియం మళ్ళీ డిసెంబర్ లెవెన్న తన సెకండ్ హత్యని చేశాడు. అంటే ఫస్ట్ హత్యకి దీనికి సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చాడు. ఈసారి పోలీసులు thirty two years old stenographer అయిన ఫ్రాన్సిస్ బ్రౌన్ డెడ్ బాడీని డిసెంబర్ లెవెన్న పైన్ గ్రోవ్ హోటల్ అపార్ట్మెంట్ బాత్రూంలో కనుక్కున్నారు. ఫ్రాన్సిస్ బ్రౌన్ ని హెడ్ షాట్ చేసి ఒక బ్రెడ్ నైఫ్ తో తన నెక్ లో పొడిచాడు. ఎంతలా అంటే ముందు నుంచి పొడిస్తే వెనక నుంచి వచ్చే అంతలా పొడిచాడు. అండ్ తన బాడీ కూడా నేక్డ్గా ఉంది. అండ్ తన హెడ్ని ఒక టవల్తో చుట్టేసింది. ఈసారి కూడా ఏ ఫింగర్ ప్రింట్ కానీ ఆధారాలు కానీ దొరకలేదు. కానీ లివింగ్ రూమ్ వాల్పై ఒక మెసేజ్ ఉంది. For heaven sake catch me before I kill more, I cannot control myself. దానికి అర్థం మీ మంచి కోరు ఇంకో హత్య చేయకముందే నన్ను పట్టుకోండి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానని మెసేజ్ రాశాడు. అయితే ఈ మెసేజ్ని బ్రౌన్ యొక్క రెడ్ లిప్స్టిక్తో రాశాడని పోలీసులు కనుక్కున్నారు. ఈ మెసేజ్కి మొత్తం చికాగోనే భయపడిపోయింది. ఇక అప్పుడే ఈ కేసుకి పెట్టిన పేరే లిప్స్టిక్ కిల్లర్. అండ్ ఇది జరిగిన విత్ ఇన్ ఏ మంత్లో హైరెన్స్ మళ్ళీ ఇంకొక హత్య చేశాడు. Nineteen forty six January seven James Dagnan తమ బెడ్రూమ్లో ఉన్న తన కూతురు సుజానా మిస్ అవడంతో ఇక వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. ఇక పోలీసులు వచ్చి మొత్తం చెక్ చేయగా సుజానా బెడ్రూమ్లో పోలీసులకి ఒక నోట్ దొరికింది. దాంట్లో ఏముందంటే, ట్వంటీ థౌజండ్ డాలర్స్ డిమాండ్ చేస్తున్నట్టు అండ్ ఈ విషయం పోలీసులకి ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదని అండ్ కిడ్నాపర్ కాల్ కోసం వెయిట్ చేయాలని ఉంది. అయితే సేమ్ డేనే డాగ్నన్ తన కల్లో కూడా ఊహించిన విషయం జరిగింది. అదే రోజు సెవెన్ పిఎంకి సుజానా సివియర్గా అటాక్ చేసిన తల సీవర్ క్యాచ్ బేసిన్లో ఫ్లోట్ అవుతూ ఉంది. అండ్ తన బ్లూ రిబ్బన్ కూడా ఇంకా తన హెయిర్కే ఉంది. ఇది కనుక్కున్న కొంతసేపటికే పోలీసులు మళ్ళీ సుజానా లెగ్స్ అండ్ అప్పర్ పార్ట్స్ని సపరేట్ సపరేట్ లొకేషన్స్లో కనుక్కున్నారు. ఇక ఈ హత్య ఒక్కసారిగా లైమ్లైట్ అండ్ న్యూస్ ఫ్రంట్ పేజెస్లో మారుమోగిపోయింది. అందరూ ఒక్కసారిగా ఆందోళనకు చెందారు. ఇక పోలీసులు కూడా అనుమానాస్పదంగా కనిపించే అమ్మాయిల్ని అబ్బాయిల్ని అందరినీ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వచ్చారు. Sorry for interrupting in between. Max ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఈ ఛానల్ కొత్త వాళ్ళే. వీడియో బై వీడియో నా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. సో ప్లీజ్ కిందున్న సబ్స్క్రైబ్ బటన్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే on June twenty six nineteen forty సిక్స్న అప్పుడు విలియం హైరెన్స్కి జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ మాత్రమే. తన గర్ల్ ఫ్రెండ్తో డేట్కి ప్లాన్ చేశాడు. బట్ తన దగ్గర అంత డబ్బు లేదు. బట్ తను చేసుకున్న సేవింగ్స్తో పోస్ట్ ఆఫీస్లో థౌజండ్ వరకు దాచుకున్నాడు. బట్ ఆ రోజు పోస్ట్ ఆఫీస్ క్లోజ్ అవ్వడంతో హైరెన్స్ మళ్ళీ అపార్ట్మెంట్లో దొంగతనం చేశాడు. కానీ ఈసారి పోలీసులకు దొరికిపోయాడు. అండ్ ఈ దొరికిన సమయంలో హైరన్ తన దగ్గరున్న రివాల్వర్తో పోలీసుల్ని షూట్ చేయడానికి కూడా ట్రై చేశాడు. కానీ తను షూట్ చేసిన మూడు సార్లు మిస్ఫైర్ అయ్యింది. Finally one of the police officer Abner Cunningham flower పాట్తో William head పై రిపీటెడ్గా కొట్టగా విలియం హైరెన్స్ అన్కాన్షియస్ అయిపోయాడు. అండ్ హైరెన్స్ని పోలీస్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించారు. అండ్ తనని అక్కడున్న బెడ్కు కూడా కట్టేశారు. ఇక తన డీటెయిల్స్ కూడా కనుక్కున్నారు. అప్పుడే పోలీసులకి అనుమానం వచ్చింది, ఎందుకని ఆ మర్డర్స్ తినే చేయకూడదని. ఇక తన ప్రింట్స్ని తీసుకుని సుజానా హౌస్లో దొరికిన నోట్తో చూడగా మ్యాచ్ అయింది. ఇక వెంటనే పోలీసులు హైరెన్తో ఇంట్రోగేషన్ స్టార్ట్ చేశారు. ఈ ఇంట్రోగేషన్లో విలియం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ఇక ఫస్ట్ డే ఆఫ్ ఇంట్రోగేషన్లో హైరెన్స్ యొక్క జెనిటల్స్ పై హాట్ లిక్విడ్ పోయిగా స్టమక్ పై పంచెస్ అవ్వగా హైరెన్స్ ఆ మర్డర్స్ అన్ని తనే చేశాడని ఒప్పేసుకున్నాడు. బట్ ఆ మర్డర్స్ వెనుక తన మోటివ్ ఏంటో చెప్పలేదు. ఇక నెక్స్ట్ డే తనకి నిజం చెప్పడానికి ప్యాంథనాల్ ట్రూత్ సెరమ్ని ఇంజెక్ట్ చేశారు. బట్ అప్పుడు కూడా తనేమీ చెప్పలేదు. బట్ మర్డర్స్ చేశా అని ఒప్పుకోవడంతో విలియంకి జీవితకాల శిక్ష పడింది. బట్ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత విలియం హైరెన్స్ ఆ మర్డర్స్ అన్ని తను చేయలేదని, తనలో ఉన్న స్ప్లిట్ పర్సనాలిటీ అయిన జార్జ్ చేశాడని చెప్పుకొచ్చాడు. ఇక విలియం హైరెన్స్ డయాబెటీస్ వల్ల at the age of eighty త్రీలో టూ థౌజండ్ ట్వెల్వ్ మార్చ్ పైన చనిపోయాడు. ఇలా సిక్స్టీన్ ఇయర్స్కే విలియం ఒక కిల్లర్గా మారి మొత్తం చికాగోనే భయపెట్టాడు. తను మొత్తం అరవై ఐదేళ్లు జైల్లోనే గడిపాడు. అండ్ లాంగెస్ట్ జైలు శిక్ష పడిన ఖైదీ కూడా తినే. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కిందన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం please subscribe to our twenty sure. See in next video. Signing off twenty sure.